ఉంది ఆయనకి నాటకాలు వేసే అలాగ ఈ సంబంధ బాంధవ్యాలతోటి ఈ యొక్క ప్రకాశం పంతులు గారిని హక్కును చేర్చుకుని, ఆయన బ్రాహ్మడు, మరి వేరే ఇంట్లో భోజనం చేయడు, అందుకని పూటకూళ్ళు కానీ వారాల కింద ఒక్కొక్క బ్రాహ్మణుల ఇంట్లో భోజనం పెట్టేలా పెట్టి ఆయన్ని అక్కడ మెట్రికులేషన్ చదివించి అంత గొప్పవాడిని చేసిన వాటిల్లో పాత్రలో గొప్ప వ్యక్తి ఇమ్మానేని హనుమంతరావు గారు. మన ప్రకాశం గారు మామూలు వ్యక్తి కాదు. ఇందాక మన గురుతులు చెప్పినట్టు ఏదైనా సరే నిక్కచ్చి, ఆయన ఇందాక అసెంబ్లీలోను పార్లమెంట్లోను ఏ విధంగా నిక్కచ్చిగా ఉన్నారో చెప్పారు. సిమెంట్ బస్తాలు ఇచ్చానంటే ఎందుకు ఇచ్చానని చెప్పారు. అలాగే చిన్నతనంలో కూడా ప్రకాశం పంతులు గారు ఎవరినైనా చూశాడంటే ఆయన కొట్టేయడమే. రవిడి, మామూలు రవిడి కాదు. ఎందుకు కొట్టారు అని అడిగితే ఫలానా నాకు నచ్చలేదు, ఇతను ఇలా వ్యవహ వ్యవహరించలేదు కొట్టానని చెప్పి నిక్కచ్చి నిష్కర్షగా చెప్పేసేవాడు. అవతల గురువులు కూడా సర్లే చిన్న శిక్ష వేసి వదిలేసేవాళ్ళు. అలాగే మెట్కాఫ్ అని మా రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీలో ఆయన పాలనాధికారిగా ఉండేవాడు. అప్పుడు కూడా ఆ పాలనాధికారి గారికి ప్రకాశం పంతులు అంటే ఎంత ఇష్టమో, అప్పుడు కూడా ఆర్ట్స్ కాలేజీలో ఎన్నో గొడవలు జరిగినాయి. అన్ని గొడవల నుంచి రక్షించుకుంటూ మెట్కాఫ్ వచ్చాడు. ఇలా వచ్చిన నేపథ్యంలో ప్రకాశం పంతులు గారు మా రాజమండ్రిలోనే నాటకాలు వేసేవారు. చిలకమర్తి లక్ష్మీనరసింహ గారి గయోపాఖ్యానము అనే నాటకంలో కూడా ఒక పాత్రను కూడా ఆయన పోషించాడు. గయోపాఖ్యానము అంటే మరి దాని గురించి ఒక నిమిషం చెప్పుకోవాలి. ఆ రోజుల్లో లక్ష కాపీలు అమ్ముడైన ఈ గయోపాఖ్యానం చిలకమర్తి లక్ష్మీనరసింహ పంతులు గారు రాసిన నాటకం లక్ష ప్రతులు అమ్ముడైన అంటే ఎంత గొప్ప నాటకం ఆలోచించండి. ఆ నాటకంలో పాత్రధారిగా మన ప్రకాశం పంతులు గారు యాక్ట్ చేసిన సందర్భం ఉంది. అదేవిధంగా అనేక సంఘటనలు, ఒక సంఘటన కాదు, మున్సిపల్ తర్వాత నెమ్మదిగా ఆయన రాజకీయాల్లోకి వచ్చాడు. మున్సిపల్ రాజకీయాలు రాజకీయాలు కాదు, ఆ మున్సిపల్ రాజకీయాల్లో అక్కడ ఈయనకంటే తలబాసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరూ చాలా ఇబ్బందులు పెట్టారు. రెండు సార్లు కౌన్సిలర్గా ఓడిపోయాడు. మూడోసారి నెగ్గినప్పుడు ఈయన్ని ఎతుక్కుంటూ రాజమండ్రి మున్సిపల్ చైర్మన్ పదవి ఈయనకి దక్కింది. అయితే ఈయన ఎక్కువ ఎక్కువ కాలం పనిచేయలేదు అనుకోండి, తొమ్మిది నెలలు మాత్రమే పనిచేశాడు. ఆ టైంలోనే నేను ఇందాక మా మనోహర్ గారు చెప్తుంటే అక్కడ ఒక విగ్రహం పెట్టాలి అన్నప్పుడు అవతల పక్కకి తిరిగి కాటన్ గుర్రం మీద ఉన్నాడు, యువతల పక్క కూడా గుర్రం పెట్టాలంటే గుర్రం మీదే పెట్టండి సార్ అన్నాను నేను. అదేంటన్నాడు, గుర్రం మీదే పెట్టండి, ఎందుకంటే మున్సిపల్ కమిషనర్ చైర్మన్గా ఈయన గుర్రంతో పరిపాలన చేశాడు రాజమండ్రిలో. ఆ గుర్రంతో డ్రైనేజీ వ్యవస్థ ఎలా ఉంది, గోదా ఈయనున్నప్పుడే గోదావరి గట్టు వచ్చింది. మేము ఇందాక ఒక పా గోదా బిరబర గోదావరి పరుగులెడుతుంటేను కృష్ణమ్మ ఇదిగా పడి పాట పాడారు. నిజంగా మా గోదావరి బిరబర పరిగెడుతుందంటే కారణం ఆ రోజు ప్రకాశం పంతులు గారు వేసిన గట్టే. లేదంటే ఈ ఆరు కిలోమీటర్లు ఉండే రాజమండ్రి మొత్తం మేము నా సర్వనాశనం అయిపోయేవాళ్ళం ఎప్పుడు వరద వచ్చినా. ఇప్పుడు భద్రాచలానికి గోదావరి గట్టు ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఓన్లీ రాజమండ్రికి అంత వెడల్పైన గట్టు ఉంటుంది. కాబట్టి ఇటువంటి గొప్ప గట్టుని ఏర్పాటు చేసిన మహా వ్యక్తి ప్రకాశం పంతులు గారు. ఇలాగా ఆయన జీవితంతో ముడిపడిన అంశాలన్నీ కూడా మా రాజమండ్రితోటే కలిసాయి, రాజమండ్రితోటే ఉన్నాయి. కాబట్టి అందుకే మేము ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి. యాతగిరి శ్రీరామ నరసింహారావు గారని అరవై ఏళ్ల క్రితం రాజమండ్రిలో ప్రకాశం గారి మీద ఉన్న భక్తితోటి ఆంధ్రకేసరి యువజన సమితి అని ఒకటి స్థాపించారు. ఆ సమితి ప్రధాన కార్యదర్శి గారే ప్రస్తుతం కలెక్టర్ గారి ఆహ్వానంతో నేనొచ్చి మీ ముందు సగర్వంగా నిలబడి మాట్లాడగలుగుతున్నాను అంటే ఆంధ్రకేసరి యువజన సమితి యొక్క స్థాపన. ఆ స్థాపన ద్వారా మాకు జీవితకాల సభ్యుడు ఎవరయ్యా అంటే పివి నరసింహారావు గారు. పివి నరసింహారావు గారు మా సమితికి జీవితకాల సభ్యుడు. ఆయన ఉన్నప్పుడే మాకు ఆంధ్రకేసరి సెంటినరీ జూనియర్ కళాశాల అనేదాన్ని ఆయన ఆంధ్రప్రదేశ్లో విద్యాశాఖ మంత్రిగా చేసినప్పుడు ఆయన మాకు శాంక్షన్ చేశాడు. ఆ తర్వాత ఆంధ్రకేసరి డిగ్రీ కళాశాల ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు రాజమండ్రిలో మా సమితికి ఇచ్చిన గొప్ప అరుదైన అవకాశం. అంటే ఇటువంటి గొప్ప గొప్ప వ్యక్తులతో పరిచయం ఉన్న ఆంధ్రకేసరి యువజన సమితి గడచిన అరవై సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం ఎన్నికలు జరుపుకుంటూ రెండు కళాశాలలు నిర్వహిస్తూ, దీంతో పాటుగా మేము రాజమండ్రి అంటేనే రాజులు పరిపాలించిన ఒక ఎత్తు అయితే స్వతంత్ర సమరయోధులు జీవ నడయాడిన భూమి అది. ఆ భూమిలో మాకు మహాత్మా గాంధీ గారు, అదేవిధంగా జవహర్లాల్ నెహ్రూ, అల్లూరి సుభాష్ చంద్రబోసు ఇటువంటి వాళ్ళు ప్రసంగాలు ఇచ్చిన ప్రదేశంలో మేము అక్కడ స్వతంత్ర సమరయోధుల పార్కు అని ఒకటి కట్టగలిగాం. మేము మీ వాళ్ళు ఎవరు వచ్చినా కూడా మేము అక్కడికి తీసుకెళ్ళి సగర్వంగా చూపిస్తాం. ఆ పార్కులో ఆ రోజుల్లో ఆడ ఆడవాళ్ళు బయటకు వచ్చేవాళ్ళు కాదు, కానీ పన్నెండు మంది ఆడవాళ్ళు స్వతంత్ర సమరోద్యమంలో ఒక్కొక్కడు ఆరేసి నెలలు జైలు జీవితం అనుభవించారు. ఒక ఆవిడైతే జైల్లోనే బిడ్డను కంది.
ఆ పన్నెండు మంది బయోడేటాలు సంపాదించే వాళ్ళ విగ్రహాలన్నీ మేము స్వతంత్ర సమరయోధుల పార్కులో పెట్టడం జరిగింది. మీరు ఎప్పుడైనా రాజమండ్రి వచ్చినప్పుడు సగర్వంగా ఆ పా ఆ పార్కును చూడ చూసి మీరు ఆనందించండి. ఎందుకంటే అక్కడే గాంధీ గారు, నెహ్రూ గారు, సుభాష్ చంద్రబోస్ లాంటి వాడు ప్రసంగించిన ప్రదేశం అది. దాన్నే బిపిన్ చంద్ర పాల్ అని ఎక్కువ ప్రసంగాలు చేశాడు కాబట్టి పాల్ చౌక్ అని మేము దాన్ని నామకరణం చేసుకున్నాం. అటువంటి సంస్థల్ని నడుపుతున్న మేము మా పేరు కల్కో గారి దృష్టిలోనూ మీ కర్నూలు వారి దృష్టిలోనూ పడటంతో ఈరోజు మీ ముందు నిలబడడానికి మాకు అవకాశం వచ్చిందని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక మరొక విషయం చివరిగా ఈ మూడు నె తొమ్మిది నెలల పాటు చేసి ఆయన ప్రకాశం గారు ఎక్కడైనా ఒకటే, అసలు ఏది మాట పడేవాడు కాదు. ఏదో చిన్న ఇష్యూలో నేను రాజీనామా చేసేస్తానని బయటికి వెళ్ళిపోయాడు. బారిస్టర్ వెళ్ళాడు. బారిస్టర్ వెళ్ళిన తర్వాత ఎంత సంపాదించాడో అందరికీ తెలుసు. సాధారణంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇంకా పెళ్లి కాని వాళ్ళు కాబట్టి బీరువా విలువ తెలియదు. ఇంట్లో బీరువా ఉంటుంది కదా, బీరువా విలువ తెలుస్తుందా మీకు? కానీ మీ అమ్మలకి తెలుస్తుంది. ఏమంటారు మీ మీ ఫాదర్ తోటి, అమ్మ బీరువా పట్టట్లేదే నాన్న, అదే ఏమంటే బీరువా పట్టట్లేదే అంటారు. అంటే ఏంటి అర్థం? బట్టలు బాగా ఎక్కువైపోయి బీరువా పట్టట్లేదు అని. ప్రకాశం గారు ఆవిడ కూడా అదే మాట అంది, ఏమంటే బీరువా పట్టట్లేదు అని. ప్రకాశం గారు అన్న మాట భార్య మా అన్నలో అర్థం ఏంటో తెలుసా? ఆ బీరువాలో నోట్ల కట్టలు పట్టట్లేదు, బట్టలు కాదు నోట కట్టలు పట్టట్లేదు, అందుకని ఇంకో బీరువా కొనండి అని చెప్పి అనడం జరిగింది. అంటే ఆయన ఎంత సంపాదించాడో ఆలోచించండి. ఎంత సంపాదించినప్పుడు ఈయన మద్రాసులో ఉంటున్నప్పుడు గాంధీ గారి కన్ను ఆయన మీద పడింది. ఒరే ప్రకాశం ఎక్కడున్నాడో వాడిని ముందు స్వతంత్రోద్యమంలోకి రమ్మనరా అని కబురు పెట్టాడు. కబురు పెడితే నిజానికి ఆ రోజు ఆ డెసిషన్ మన ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు తీసుకుని ఉండకపోతే ఈ రోజు ఒక టాటా బిర్లా లెవెల్లో ఉండేవాడు. ఈ రోజు ఆయన గురించి మనం ఇలా మాట్లాడుకునేవాడు కాదు. వెంటనే ఆయన అన్నాడు తెలివేసుకుని, ఎంత డబ్బు ఎలా తగలేస్తామని. ఏమంటే గాంధీ గారు మీరు నన్ను రమ్మంటున్నారు, నేను మంచి పొజిషన్లో ఉన్నాను, సంపాదించే పొజిషన్లో ఉన్నాను, ఈ సమయంలో నేను మీ దగ్గరికి రావడం ఎందుకు? స్వతంత్రం అంటే ఉద్యమమే కదా, ఉద్యమం కావాలంటే డబ్బు కావాలిగా, మీకు డబ్బు ఎంత కావాలో చెప్పండి నేను ఇస్తాను, అంతేగాని నన్ను మాత్రం మీరు ఇందులోకి లాక్కండి అని అడిగాడు. అడిగితే గాంధీ గారు ఏమన్నాడు తెలుసా? నీ డబ్బు ఎవడకు కావాలయ్యా, నేను రోడ్డు మీద తిరిగితే బోల్డంత డబ్బు వస్తుంది నాకు, ప్రకాశం అనేవాడు స్వతంత్రోద్యమంలో ఉండాలి, అందుకని నేను రమ్మంటున్నాను అన్నాడు. అంత గట్టిగా గాంధీ గారు చెప్పేసరికి కాదనలేక ఆయన స్వతంత్ర ఉద్యమంలోకి వచ్చాడు. వచ్చిన తర్వాత ఆ చరిత్ర వ్యవహారం ఈరోజు ఏది మీరు మాట్లాడిన మాటల్లో అనేక విషయాలు తెలుసుకుని ఉంటారు. అదేవిధంగా మన కృష్ణానది మీద ప్రకాశం గారి బ్యారేజ్, ఆ బ్యారేజ్ నిర్మాణంలో అప్పటికి మనకి కొత్తగా వచ్చిన స్వతంత్ర తర్వాత వచ్చిన స్టేట్ అది. ఆ స్టేట్లో మనకి ఒక పడవ మీద అక్కడ ఆనకట్ట కట్టాలి అని చెప్పి రాష్ట్రంలో ఉన్న ప్రముఖమైన ఇంజనీర్లు అందరూ కూడా పరిశోధన చేస్తున్నారు. చేస్తుంటే మొత్తం వరదకి కొట్టుకుపోయారు. మన రాష్ట్రంలో పనికి ఉండి నేను గొప్పవాడు అనుకునే ఇంజనీర్లు ఒక్కడో మిగల, అందరూ చచ్చిపోయారు. ఇంకెవరు చేస్తాడు? ఎవరైనా బుర్ర ఉన్నవాడే కదా చేసేది. ప్రకాశం గారు కాలేజీల్లోకి వెళ్ళి ఈ సివిల్స్ అప్పుడే నడుస్తున్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళని కాకేసి మీరు వెళ్ళండి రా అన్నాడు. వాళ్ళు వెళ్ళి సర్వే చేశారు. అస్సలు ఎక్కడ తగ్గడు అనమాట. వాళ్ళు పోయారు, మన రాష్ట్రం ఏమైపోతుంది, మనకి ప్రాజెక్ట్ ఎవరు చేస్తారని ఆలోచించడా, కట్టేశారు. మొత్తానికి రిపోర్ట్ తయారు చేశారు. గాంధీ గారి నెహ్రూ గారి జరిగిన నెహ్రూ ప్రధానమంత్రి అప్పుడు పచ్చ బాక్రానంగల్ ప్రాజెక్టు, ఈ హీరాకుడ్ ప్రాజెక్ట్ కడుతున్నారు. ఆ ఆ వ్యవహారంలో ఉన్నారు సెంట్రల్ గవర్నమెంట్. కానీ మనకి ఇక్కడ కూడా కృష్ణానది మీద బ్యారేజ్ కావాలి. ఒకటే అన్నాడు ప్రకాశం గారు, నీకు ఇప్పుడు డబ్బులు ఇవ్వడం కుదరదు అని చెప్పాడు నెహ్రూ గారు ప్రకాశం గారికి. ప్రకాశం గారు ఒకటే అన్నాడు, నేను ఒక్కడిని ఆంధ్రా నుంచి ప్రకాశం ఒక్కడే వచ్చాడు ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ గురించి, నేను వెళ్ళిపోయిన తర్వాత ఆంధ్ర అంతా వస్తుంది, అప్పుడు నువ్వే సమాధానం చెప్పుకుంటావో చూసుకో అని చెప్పి వచ్చాడు అంతే. వెంటనే ఇక్కడ శాంక్షన్ అయింది. ఇక్కడ మన ప్రకాశం బ్యారేజ్ మీద బ్యారేజ్ కట్టడం కూడా జరిగింది. అటువంటి వ్యక్తి అన్నమాట. అటువంటి వ్యక్తి ఏ స్థాయికి వచ్చాడంటే ఒక పేపర్ పెట్టి నాశనం అయ్యాడు. ఇంక ఎవడైనా వచ్చి ఇలాగ మా అమ్మాయి నీళ్ళు వేసుకుందండి, ఆ అమ్మాయి కనడానికి డబ్బులు ఏమంటే ఇచ్చేయి, మా వాడు చదువుకుంటున్నాడండి ఫీజు కట్టలేదు ఇచ్చేయి, నేను ఇల్లు కట్టుకుంటున్నానండి ఇచ్చేయి, అంతే. ఇంక ఇంక నో అదర్ క్వశ్చన్. అలా ఇచ్చి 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 ఆఖరికి ఒకరోజు సాయంత్రం ఆరున్నర ఏడు గంటలకి ఒక ట్రైన్లో రాజమండ్రి రైల్వే స్టేషన్లో దిగాడు అతని అసిస్టెంట్ తోటి. అప్పటికే మాసిపోయిన గుడ్డలు, చేతిలో చిల్లిగవ్వలేని తనం వచ్చి ఆ యొక్క వెయిటింగ్ రూమ్లో ఆ బల్ల మీద పడుకుని ఉన్నాడు. వెంటనే ఆయన ఎవరో తెలియని రైల్వే ఉద్యోగి, ఇక్కడ పడుకోకూడదు, లేచి వెళ్ళిపోవా పెద్ద ఆయన అన్నాడు. అంటే ఎవరో చెప్పారు ఆయన ప్రకాశం గారు అని. గబగబా ఈవిడి రైల్వే మాస్టర్ దగ్గరికి వెళ్ళి, ఏమంటే ఎవరో ప్రకాశం అంటే ఇంత చెప్పినా లేవట్లేదు, ఆ గదిలోనే ఉన్నాడు, ఏమైనా మాట్లాడితే నీళ్ళపామా అంటున్నాడు. అంటే ప్రకాశం గారు అని చెప్పి రైల్వే మాస్టర్ గబగబా వచ్చి, అయ్యా నమస్కారం ప్రకాశం గారు, ఏంటంటే, ఒరే నేను వచ్చి గంట అయిందిరా, ఎవరినైనా గంట ఒరే అని అనడమే, అసలు ఆయన జీవితంలో ఏమంటే పదవే లేదు.
ఈ మధ్యలో ఒక విషయం ఏంటంటే ఎనభై యాభై నాలుగులో ఈయన పోటీ చేస్తున్నప్పుడు మరి ప్రచారం చేసుకుంటారు కదా, ప్రచారం చేసుకున్నప్పుడు ఇతని ప్రత్యర్థి వాహనం ఈయన వాహనం రెండు ఎదురు బెదురు వెళ్ళింది. వెళ్తే రెండు ఆగాయి. ఆగిన వెంటనే అవతల ప్రచారం చేసుకునే వ్యక్తి గబగబా వచ్చేసి ప్రకాశం గారు నమస్కారం, నేను మేమే పోటీ చేస్తున్నానంటే, ఆ పోన్లేరా చేయరా, ఎవడైతే నెగ్గుతాడు చెయ్యి అనేసి, ఎరా నువ్వు బాగా బలిసి కొట్టుకుంటున్నావు అన్నాడు. అదేంటి గురువుగారు నేను బలిసి కొట్టుకోవడం అంటే మీ మీద పోటీ చేస్తే నేను బలిసి కొట్టుకున్నట్టు అంటే, కాదురా ఈ బండిలో నా బండిలో పెట్రోల్ ఉందో లేదో చూడాలా నువ్వు అనగానే అయ్యి బాబోయ్ అని చెప్పి వెంటనే బండిలో పెట్రోల్ పోసి మళ్ళీ వీళ్ళు వేసే ఈ డ్రైవర్కి డబ్బులు ఇచ్చి ఉంటాను గురుగారు అని వెళ్ళిపోయాడు. అంటే ప్రత్యర్థుల్ని కూడా ఒరే అని అంటాడు, ఇంకేం వేరే అప్లికేషన్ లేదు. అలాగా ఈ రైల్వే మాస్టర్ వచ్చినప్పుడు నేను వచ్చి గంట అరగంట అయిందిరా నువ్వు చూడలేదు అన్నాడు. అలాగే నా సార్ ఏంటి ఏంటి సార్ ఏంటి ఇలా వచ్చారు అనగానే ఆయన, ఎరా భోజనం చేసావా? సహజంగా భోజనం చేసావా అనగానే మనం ఏమంటాం, సార్ మీరు చేశారని అడుగుతాం అంతేనా? అలా అనిపించుకోవాలి అంతే తప్ప నేను భోజనం చేయలేదని అడగడం ఆయనకి నామోషి. చేశాను సార్, మరి మీరు మరి చేసావా అని మళ్ళీ అడిగాడు. అంటే అర్థం ఏంటి అక్కడ, నువ్వు చేసావా అని అడగాలి కదా. అలా అడిగిపించుకున్న తర్వాత ఒరే నేను భోజనం చేయలేదురా, నేను నా అసిస్టెంట్ కూడా చేయలేదు, ఇప్పుడు ఇక్కడ ఎంతవరకునే డబ్బులు వచ్చాయి, ఇక్కడే వరకునే టికెట్ తీసుకున్నాం, ఇక్కడ దిగిపోయాం, భోజనం చేయలేదురా అంటే వెంటనే రైల్వే మాస్టర్ గబగబా ఆ పక్కనే ఉన్న ధవళేశ్వరం ఒక బ్రాహ్మణింటికి పంపించి అక్కడ భోజనం వండించి ఆయనకి తీసుకొచ్చి భోజనం పెట్టడం జరిగింది. వెంటనే ప్రకాశం గారు వచ్చారనేటప్పటికి, అందులో రాజమండ్రి ఆస్థానం అనేటప్పటికల్లా ఎలా ఉంటుంది, తండో తండాలు జనాలు వచ్చేసారు విపరీతంగాను. ప్రకాశం గారు వచ్చారంటే ప్రకాశం గారు వచ్చారంటారు. అలా ప్రకాశం గారు వచ్చారంటే ప్రకాశం గారు వచ్చి మొత్తం రైల్వే స్టేషన్ అంతా నిండిపోయింది. ఈ లోపల ఎవడో అక్కడికి కొద్ది దూరంలో ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న కాతేరు అనే ఊళ్ళో ఒకటికి ప్రకాశం గారు వచ్చారనే సంగతి తెలిసింది. ఆడు అక్కడ పరిగెట్టడం మొదలెట్టాడు. ఈయన ఎక్కడ వెళ్ళిపోతాడో గబగబా చూడాలి, ఆయన సందర్శించుకోవాలి, ఆయన కాళ్ళకి దండం పెట్టాలి, ఆడ ఆతురత. ఇంతలో ఎవరో చెప్పారు, ఇటువంటి అమ్మాయి ఎవరో లేచి ప్రకాశం గారికి రూపాయి లేదంట, ఇలా వచ్చేసాడంట అనగానే వెంటనే అలాగారా బాబు అని చెప్పి ఇగో నాదో రూపాయి నీదో రూపాయి నీదో రూపాయి అని ఒక డెబ్బై రూపాయలు కలెక్ట్ చేశారు. మొత్తానికి మొత్తానికి ఒక డెబ్బై రూపాయలు కలెక్ట్ చేసి ప్రకాశం గారికి ఇచ్చారు. ఈ లోపల ట్రైన్ రావడం మొదలెట్టింది. ఆ ట్రైన్కి రెండు టిక్కెట్లు తీసి ఈ టీసీ గారి ఈయన ఆ స్టేషన్ మాస్టరే ఈయనకి ఇచ్చి వెళ్ళండి గురుగారు విజయవాడ దాకా వెళ్ళండి అని చెప్పి విజయవాడ వరకు పంపించడం జరిగింది. ఈ లోపల ఈ కాతేరు నుంచి బయలుదేరి ఉన్నాడు కదా, ఈ ట్రైన్ కదులుతున్నప్పుడు గబగబా వచ్చి ప్రకాశం గారి మీద పడిపోయి, అయ్యా గురువు గారు మిమ్మల్ని ఎప్పటి నుంచో చూడాలనుకుంటున్నానని, నా బతుకు ఎలా ఉందండి అని చెప్పి ఆయన బాధలేవో అతను స్టార్ట్ చేశాడు. వెంటనే అలాగరా అని చెప్పేసి వెంటనే ఈ చేతిలో అప్పటి వరకు మీరు మీరు తీసిన డెబ్బై రూపాయలు అడిగిచ్చేశారు.
ఏ అంటే నా ఫస్ట్ ఈవిడికి మొదలెట్టింది కదా డబ్బు కలెక్ట్ చేయడు, ఈవిడ అందనమాట. మేమంతా కష్టపడి నీ దగ్గర డబ్బులు లేవంటే మేమందరం కలెక్ట్ చేసి నీకు డెబ్బై రూపాయలు కలెక్ట్ చేస్తే నువ్వేమో ఆడికి ఇచ్చేస్తావేట్రా, బుద్ధుందా లేదా అని చెప్పి తిట్టుకుంటారు కదా సాధారణంగా. అలాగా తిట్టుకోవడంతో ఈ విషయం ప్రకాశం గారి చెవిలో పడింది. ప్రకాశం ప్రకాశం గారు అన్నారట, ఒరే ప్రకాశానికి లేకపోతే ఇవ్వడానికి మీ అందరూ ఉన్నారు, ఆడికి ఎవరు లేడురా, నేనే ఇవ్వాలి, అందుకని ఇచ్చేసాను రా. మీరు కాకపోతే కొంచెం దూరం వెళ్తే ఎవరు నాకు ఇస్తారు రా, అయినా నాకు డబ్బులు ఎందుకురా, నాకు డబ్బులు అక్కర్లా, I don't need money. ఇదే వాక్యాన్ని మేము మా కాలేజీ మీద మేము రాస్తాం. నాకు డబ్బు లేదు, చదువుకు డబ్బు అవసరం లేదు ఇలాగ. అదే దాని మీద మా కాలేజీల్లో మరి మీకు తెలియని ఒక అక్షర సత్యం ఏంటంటే, ఫీజు మామూలుగా ఎనిమిది వేలు మేము వసూలు చేస్తే తిరిగి స్కాలర్షిప్ ద్వారా వచ్చే వెయ్యో రెండు వేలు మళ్ళీ తిరిగి మేము విద్యార్థులకు ఇస్తూ ఉంటాం. అసలు ఫీజు కంటే రెండేసి వేల రూపాయలు ప్రభుత్వం నుంచి వచ్చిన ఫీజుని మా మా కళాశాలలో పిల్లలకి తిరిగి ఇస్తూ ఉంటాం. ఇది ప్రకాశం గారి యొక్క ఒరవడి వల్ల, ప్రకాశం గారి ఇచ్చిన ధైర్యం వల్ల మాత్రమే జరుగుతుంది. ఇది రాజమండ్రిలో జరుగుతున్న ఘనత. ఏ మీరు ఎప్పుడు ఎక్కడైనా మీరు ఎవరినైనా ఎంక్వైరీ చేయండి, ఈ విధంగా మామూలు కట్టే ఫీజు కాక తిరిగి వాళ్లే ఫీజు ఇచ్చే కాలేజీలు ఎక్కడైనా ఉన్నాయేమో కనుక్కోండి. వీసీ గారికి తెలుస్తుంది సాధారణంగా మొత్తం భారత మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న వ్యవహారం అంతా. అది ఒక్క రాజమండ్రి ఆంధ్రకేసరి డిగ్రీ కళాశాలలో మాత్రమే జరుగుతుంది. అదే ఎందుకు జరుగుతుందంటే ప్రకాశం గారి పేరు పెట్టడం వల్లే జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ నేను చాలా ఎక్కువ మాట్లాడుంటాను. ఎందుకంటే రాత్రి అంతా ప్రయాణంలో కల్కు గారి దగ్గర మార్కులు కొట్టాలి, ఏదో నేను ఒక ముక్కే ఎక్స్ట్రా మాట్లాడాలని తపనతో వచ్చాను కాబట్టి కొంచెం యాంగ్జైటీతో చెప్పి మాట్లాడుంటాను. ప్రకాశం గారు అంటే ఒక పిచ్చి. ప్రకాశం గారు మీరు ఆయన జీవిత చరిత్రను ఒక్కసారి చదివితే అణు అణువు మీకు అర్థమవుతుంది ఏ విధంగా రోమాలు నిక్కబడుస్తాయో, ఆయన జీవితంలో ఘట్టాలు ఎలాగో, ఎలాగ సంపాదించాలో. సాధారణంగా మీ అందరూ ఎందుకు చదువుతున్నారు? నాలుగు రూపాయలు సంపాదించడానికే కదా, నాలుగు రూపాయలు జీవితాన్ని అనుభవించడానికే కదా. అదంతా ఆయన చరిత్రలో నిక్షిప్తమైంది. నేను చాలామంది చరిత్రలు చదివాను, గాంధీ గారి దగ్గర నుంచి అందరి చరిత్రలు, అందులో స్వీయ చరిత్రలు, మా చిలకమర్తి లక్ష్మీనరసింహరావు గారితో సహా అందరు స్వీయ చరిత్రలు చూశాను. కానీ ఈ చరిత్ర నన్ను ఆకట్టుకుంటున్నట్టు సాధారణంగా నాకు ఏదైనా ప్రాబ్లం వస్తే ఇప్పుడు ఆయన పట్టుకున్నారు టంగుటూరి గారు ప్రకాశ జీవిత చరిత్ర అని, దాన్ని ఒకసారి అలా మధ్యలోకి తీసి మనం సాధారణంగా సాయిబాబా దాంట్లో దీంట్లో ఇలా ఇలా చూసి నా ప్రాబ్లం ఇదని తెలుసుకుంటూ ఉంటాం. మా మాకు అది స్వీయ గ్రంథం, మమ్మల్ని నడిపే గ్రంథం. కాబట్టి ప్రకాశం గారే మనల్ని కలిపింది. ప్రకాశం గారి వల్లే నేను ఈరోజు ఇక్కడ నుంచి మాట్లాడగలిగాను. Thank you, నమస్కారం.
ప్రకాశం గారి జీవితంలోని ఘటన అన్నారు. My life is a series of accidents. సంఘటనల ఒక సరమాల నా జీవితం అని రాసుకున్నారు. ఇంకా ఎన్నెన్నో విషయాలు ఉన్నాయి. ఇప్పుడు మన అన్నదాత మనోహర్ రావు గారు మాట్లాడతారు.
సభాయ నమః. వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇక్కడ ఆశీస్సులైన పెద్దలకు, విద్యార్థులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రధానంగా ఈరోజు చాలా సుదినం. కారణం ఏమంటే ప్రకాశం పంతులు గారి జయంతిని చేయడం. ఆయన గొప్ప రాజకీయవేత్త, దార్శకుడు, గొప్ప కర్మయోగి. అదే కాకుండా దీక్షితులు, మేడూరు దీక్షితుల వారి గొప్ప సాహితీవేత్త, విద్యార్థులకు ఆదర్శంగా ఏ విధంగా విద్యార్థుల జీవితాలు తీర్చిదిద్దాలి, ఏ విధంగా సాహిత్యం అంటే ఎలా ఉంటుంది, అటువంటి గొప్ప సాహితీవేత్త జీ జన్మదినాన్ని పురస్కరించుకొని ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఆయన మన సంస్థలకైతేనేమి, మిగిలిన చోటైతేనేమి, చాలా ఆయన శిష్యవర్గం అయితేనేమి, ఆయన తీర్చిదిద్దిన బంధువులైతేనేమి, గురువు శిష్యులైతేనేమి, ఈ సమాజానికి పనికొచ్చే విధంగా ఆయన తయారు చేయడం అనేది గొప్ప విషయం. అదేవిధంగా ప్రకాశం పంతులు ఆయన శిష్యవర్గం రాజకీయంలో ఆయన గురించి స్ఫూర్తి పొందిన వాళ్ళలో చాలామంది భారతదేశం అంతా ఉన్నారు. నేను మొన్న పోయిన వారం మధురలో ఉన్నాను. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు బృందావనంలోనే ఉన్నాను, కృష్ణుడు పుట్టిన ప్లేస్ అని. అక్కడ కూడా ప్రకాశం పంతులు గారి గురించి ఎంక్వైరీ చేస్తున్నారు హిందీలో, ఏమైనా చరిత్ర, ఏమెట్లాంటిది. కాబట్టి ప్రకాశం పంతులు అనేది పదమూడు నెలలు పనిచేసినాడా, పన్నెండు నెలలు పనిచేసినాడా అనేది కాదు. ఆయన చేసిన ఉత్తేజం అనేది, ఆయన చేసిన దేశ సేవ అనేది చాలా గొప్ప విషయం. అది మన జీవితాల్లో అన్వయించుకొని మనం గొప్ప వ్యక్తులు చదువుకున్నాం, ఉద్యోగం చేసినాం, సంపాదించినాం, ఇల్లు కట్టించినాం, ఇంకొకటి చేసినాం అనకుండా మన జీవితం ఏ విధంగా గొప్పగా ఉండాలనే ఉద్దేశంతో విద్యార్థులు ఈ విషయం గమనించగలరని మీ అందరూ ఈ విషయం గమనిస్తూ గొప్పగా మీ జీవితంలో వెలుగొందాలిస్తూ, అదేవిధంగా సాహిత్యం అనేది మనసుకు చాలా అవసరమైనది, శరీరానికి అవసరమైనది. ఎక్కడైతే మనకు సాహిత్యాభిలాష ఉంటుందో ఆ వ్యక్తి చాలా మనోవికాసంతో ఉంటాడు. కాబట్టి దీక్షితులు గారి లాగానే, కవి కాళిదాసులాగా, ఇంకొకరిలాగా, పెద్ద పెద్ద కవులలాగా, శ్రీనాథుడిలాగా, వేమనలాగా గొప్ప సాహితీ హృదయం. ఎప్పుడైతే మనకు సరళ హృదయం ఉండి సాహితీ మనసు ఉంటుందో మన జీవితంలో చాలా గొప్ప అనుభూతులు వస్తాయి. అటువంటి అనుభూతులు మీరందరూ చేయాలని, నేర్చుకోవాలని, అనుభూతులు పొందాలని చెప్తూ, సమయం తక్కువ ఉంది. ప్రకాశం పంతులు గురించి చెప్పవలసిన విషయం కనీసం మూడు గంటలు పడుతుంది ప్రకాశం గురించి మాట్లాడాలంటే. అదేవిధంగా దీక్షితులు గారు కూడా అట్లే ఉన్నారు. పెద్దవాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇందాక ఒక విషయం నేను పని ప్రతి అక్టోబర్ ఫస్ట్ని మన టంగుటూరి ప్రకాశం పంతులు గారు తొలి ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజుని దాదాపు పదిహేను ఏళ్ళగా మేము రాజమండ్రిలో నిర్వహిస్తున్నాం. ఇప్పుడు ఎక్కడైతే ఆయన ప్రమాణ స్వీకారం చేశారో ఆ ప్రదేశంలో నేను ఉండడం నిజంగా నేను గర్వకారణంగా భావిస్తున్నాను.
చరిత్ర అధ్యాపకులు, కళాశాల ప్రిన్సిపాల్ ఆచార్యులు కుమార్ గారు వారి ప్రసంగం.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి పెద్దలకి అందరికీ నా వందనములు. విద్యార్థినులకు విద్యార్థులకు ఆశీస్సులు. సో ఎవ్రీ ఇయర్ చంద్రశేఖర్ కల్కూర గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వారి సహకారంతో ఒక్కసారి సిల్వర్ జూబ్లీ కళాశాలలో కూడా ఈ కార్యక్రమం జరిగింది. ఈసారి కూడా వర్కింగ్ డే రోజు పెడదామని సార్ని అడిగితే, లేదు ఈరోజు వస్తారు మనకు స్టూడెంట్స్ అందరు వస్తారని చెప్పి సారు జ అడగడం జరిగింది. సో వారి విజ్ఞప్తి మేరకు వివిధ కళాశాల నుంచి మనకు ఈ కార్యక్రమానికి విద్యార్థిని విద్యార్థులు పాల్గొని పోటీలో పాల్గొన్నారు. సో పోటీలో విజయం సాధించామా లేదా అనే దానికంటే కూడా పాల్గొనడం అనేది చాలా ఇంపార్టెంట్. అంతేకాకుండా ఇక్కడ మీరు మాట్లాడిన దాంతో పాటు అనేక మంది అనేక విషయాలు తెలియజేశారు. వాటన్నింటినీ కూడా మీరు తెలుసుకుంటారన్నమాట. ఇటువంటి సా సాహితీ సదస్సుల్లో పాల్గొనడం వల్ల మీ మీ యొక్క జ్ఞానం అభివృద్ధి చెందుతుంది. సో ఈ కళాశాలలో ఈ భ ఈ ఆడిటోరియంలో ఈ కార్యక్రమం జరపడం కేవీఆర్ కళాశాలకు ఎంతో ఆనందదాయకం. అంతేకాకుండా ఈ కేవీఆర్ కళాశాలలో ఈ కార్యక్రమం జరిగేటప్పుడు నేను కూడా ఎఫ్ఎస్సి ప్రిన్సిపాల్గా ఉండడం కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను. సో వారికి మరియు మా వైస్ ఛాన్సలర్ గారికి, కరివెన సత్రం వారికి అందరికీ కూడా ఒకసారి కళాశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో టంగుటూరి ప్రకాశం పంతులు గారి గురించి అందరూ మాట్లాడినారు, చెప్పారు. వారు అసోసియేషన్ సంబంధించినటువంటి శ్రీనివాసరావు గారు ఎన్నో గొప్ప విషయాలు మనకు తెలియజేస్తారు. సో వారు చెప్పేది వింటుంటే ఖచ్చితంగా ఆ పుస్తకాన్ని ఎప్పుడైనా ఒకసారైనా చదవాలనేటటువంటిది అనిపిస్తుంది. మీకు కూడా అనిపిస్తుందని నేను అనుకుంటున్నాను. కానీ తప్పకుండా మీరు ఖచ్చితంగా ఈ పుస్తకాన్ని చదవండి. నేను కూడా చదువుతా. చాలా మాటలు చెప్పారు ఈ పుస్తకము చదవమని లాస్ట్ మీటింగ్లో, లాస్ట్ బట్ వన్ మీటింగ్లో కూడా, కానీ చదవలేదు. మొత్తానికి చదువుతాం. మాకు ఏప్రిల్లో రిటైర్ అవుతారు. రిటైర్ రిటైర్ అయినా కన్నా కూడా చదవాలని ఇప్పుడు నిర్ణయించుకున్నాను నేను. సో కాబట్టి అటువంటి గొప్ప పుస్తకంగా భావిస్తున్నా ఈ పుస్తకాన్ని. అంటే ఒక్కొక్క సదస్సులో ఒక్కొక్క కొత్త విషయం మనం తెలుసుకుంటామన్నమాట. అంతేకాకుండా లాస్ట్ ఇయరే విగ్రహం పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు కమిటీ వారు. ఆ, సార్ కూడా కొంత డొనేషన్ కూడా పెద్ద డొ- పెద్ద మొత్తంలో డొనేషన్ కూడా ప్రకటించారు వైస్ ఛాన్సలర్ గారు. సో సార్, మేము సార్ మార్చిలో మార్చికి టర్మ్ అయిపోతుంది ఇవి వైస్ ఛాన్సలర్ గారిది, నాది ఏప్రిల్లో అయిపోతుంది సార్. ఈ లోపల మనం ఏమైనా విగ్రహము ఏర్పాటు చేసేది చూద్దాం అనేటటువంటి సార్. మీరు తలుచుకుంటే అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అనేటటువంటి విగ్రహం, కర్నూలులో విగ్రహం పెట్టాలి. సో సారు రిటైర్ ఇక్కడ టర్మ్ అయ్యే లోపల ఏప్రిల్లో నేను రిటైర్ అయ్యే లోపల ఈ విగ్రహం పెడదాం సార్. మీరు మా వంతు హెల్ప్, సహాయం, సహకారం ఏదైనా కావాలంటే ఖచ్చితంగా నేను సార్ గారు ఖచ్చితంగా మేము చేస్తామని తెలియజేస్తున్నాం సార్. సో త్వరలోనే మనము ఆ విగ్రహాన్ని కర్నూలులో ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఇక్కడే ప్రమాణ స్వీకారం చేశారు కాబట్టి ఇంకా ఈ కళాశాలలో పెట్టినా కూడా ఇంకా మంచిదే అనేటటువంటి, కళాశాల ముందు కానీ కళాశాలలో కానీ పెట్టినట్లయితే ఇంకా బాగుంటుంది అనేటటువంటి. సో ఖచ్చితంగా మనకు విగ్రహం అనేటటువంటిది సార్ గారి సహకారంతో, పెద్ద ఇతర పెద్దలందరి సహకారంతో వస్తుందని ఆశిస్తున్నాను. సో ఇంకా ఆ, న్యాయ నిర్ణేతలు వారు మాట్లాడాలి కాబట్టి నేను నాకు అవకాశం ఇచ్చినందుకు కళాశాల ప్రిన్సిపల్గా మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you, జై జై.